సింహరాశి వారికి జనవరి 20వ తేదీ మంగళవారం రోజు రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ రోజున మధ్యాహ్నం 2:45 తర్వాత ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ హఠాత్తుగా మీ జీవితంలో మారబోతుందన్నమాట. ఇంతకీ మీ జీవితంలో ఊహించని విధంగా మధ్యాహ్నం 2 గంటలకు వచ్చేటువంటి ఆ ఫోన్ కాల్ శుభవార్తలు, అసలు ఈ రోజున మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు ఎదురయ్యేటువంటి ప్రతికూల సమయాన్ని జయించగలరు అనేటువంటి అంశాలన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ రోజున మీకు ఒక విచిత్రమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున మీకు ఒక వార్త అనేది రాబోతుంది. ఆ వార్త ద్వారా మీరు ఒక నిజం అనేది తెలుసుకుంటారండి. మరి ఆ వార్త ఏమిటి, ఆ వార్త మీ జీవితంలో ఈరోజు కీలకంగా ఎలా మారబోతుంది అనే విషయాన్ని కూడా క్లియర్గా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీకు ఈ రాశి వారికి ఈ రాశి వారి యొక్క ప్రేమ అనేది సామాన్యమైనదైతే అసలు కానే కాదండి. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎంత సామాన్యులైతే కారనమాట. ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా కానీ ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవని చెప్పుకోవచ్చు. కానీ మీకు మాత్రం పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా చెప్పాలి మీ పేరు, ఎందుకంటే నీతి నిజాయితీ ఎక్కువగా మంచితనం కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో అలాంటి వారు ఉన్నారా అనేది మనం పరిశీలించినట్లయితే కనుక కొన్ని కొన్ని సందర్భాన్ని బట్టి నిజంగా మీరు చేసినటువంటి పనులు అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ తెలుసుకోవాలనుకుంటే ఆశ్చర్యపరిచే విధంగా మీ యొక్క మౌనం కానీ మీ యొక్క ఆలోచనలు కానీ చాలా అద్భుతంగా అయితే ఉంటాయండి. వెనుకటి రోజుల్లో ఏంటంటే కనుక ఒక మనిషిని ప్రేమించిన, ఒక మనిషిని నమ్ముకున్న ఒక మాట మీద ఉన్నారన్నమాట. కానీ ఈ రోజుల్లో మనం అలాంటి వ్యక్తులను చాలా అరుదుగా చూస్తాం. కానీ మీరు ఏంటంటే ఎక్కడో వేల మీద నూటికో కోటికో లెక్క పెట్టుకోవాల్సినటువంటి ఈ సమయంలో కూడా మీరు ఒక మాట ఇచ్చినా లేదంటే ఒక సహాయం చేయాలనుకున్న వెంటనే మీ మైండ్ సెట్ అనేది అన్ని విధాలుగా సిద్ధంగా ఉంటుందండి. చాలా అద్భుతంగా అందరితో కూడా చక్కగా కలిసిపోతారనమాట. ఆచరణ చూపించాలన్నా కానీ ఆచరించే విధానం కానీ వీటన్నిటిలో కూడా మీరు ముందుంటారండి. ఎటువంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అంటే మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వారని కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా చెప్పాలంటే మీ యొక్క రూపం విషయానికి వస్తే కనుక బంగారం లాగా చక్కగా ఉంటారండి. అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యాన్ని కలిగి ఉన్నటువంటి వారు. పైకి మీరు కొంచెం గంభీరంగా కనిపించినటువంటి మనసు మాత్రం వెన్నపూస లాంటిదనమాట. అలాగే మీరు ఏంటంటే ఏదైనా చేయాలని చెప్పి మీ మనసు కనిపిస్తే వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా ఇవన్నీ కూడా ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునేటువంటి ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాలు కానీ వాళ్ళు ఏంటంటే కనుక మీ జీవితం అనేది కొంత తారుమారు అవుతూ ఉంటుందన్నమాట. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రోజున వీరికి ఏంటంటే మీరు తీసుకునేటువంటి ఒక ఫాస్ట్ డెసిషన్ వల్ల అవతల వ్యక్తులకు కూడా ఊహించిన విధంగా దెబ్బ పడబోతుందని, ముఖ్యంగా మీ శత్రువులకు అవతల వారు ఈ రోజున మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా అంటే చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఉండబోతుందండి. అది మీ శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా చేయబోతుందన్నమాట.
అలాగే ఇక మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా, నలుగురు చెప్పుకునే విధంగా కూడా ఉంటుంది. అది బట్టల విషయంలో కావచ్చు, వ్యక్తుల విషయంలో కావచ్చు, ఏదైనా కానీ చాలా అద్భుతంగా సెలెక్షన్ అనేది చేస్తారు. ఇక మీ జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి అంటే మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టం అనే ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. అయితే అంత ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎవరైనా కానీ మన జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధమే కావచ్చు. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6:50 లోపు మీకు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీ చెవిన పడబోతుంది. అది ఫోన్ కాల్ ద్వారానా, లేదంటే ఎంఎస్ ద్వారానా, అక్షరం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానా, లేకుంటే ఒక తెలియనటువంటి వ్యక్తి ద్వారానా మీకు తెలియపరిచేటువంటి రహస్యం మీ చెవిన పడడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి విషయాలు కానీ మీరు తెలుసుకోవడం కానీ కొంత ఆశ్చర్యాన్ని గురి చేసే విధంగా జరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఏంటంటే ఒక్కొక్క కొన్ని శక్తులు కూడా ఏదో ఒక రూపంలో కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఇలా ఏదో ఒక రూపంలో కొన్ని శక్తులు కూడా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. అది కూడా దైవానుగ్రహం అని చెప్పుకోవచ్చు. మీలో ఉన్నటువంటి నీతి, నిజాయితీ, మీ యొక్క ప్రేమ అనేది ఎదుటి వ్యక్తులు, అలాగే కుటుంబంలో కానీ లేదంటే మీ యొక్క స్నేహితులు కావచ్చు, ఇలా అందరూ కూడా మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ, మీకున్నటువంటి ఆప్యాయత ఇలా అన్నీ కూడా ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకునేలాగా ఉంటాయన్నమాట. పొరపాటున కూడా మీరు మిమ్మల్ని ఎవరైనా కానీ స్నేహితులు ప్రేమించారంటే విడిచిపెట్టరండి. అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ గురించి కూడా చాలా దిట్టంగా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరినీ కూడా ఎక్కడ కూడా గొడవలు పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. మీరు ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు అనేది కొంత చెడు కానీ లేకుంటే మంచి కానీ తెలియదు, కానీ ఎక్కువగా కొంతమంది ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది మీ జీవితంలోకి కలగబోతుంది. వారు మీరు పని చేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది ఈ రోజున మీ జీవితంలో కలగబోతుందన్నమాట. ఇది కొంత చెడు దిశగా కూడా కనిపిస్తుంది కాబట్టి రాశి వారికి కొంత అప్రమత్తత కూడా సూచిస్తూ జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. ఈ రోజున అయితే మీ జీవితంలో నూతనపరమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే, మరి కొంత ఏంటంటే కనుక మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారనమాట. అలాగే ఒక తెలియనటువంటి అంటే ఒక వ్యక్తి ద్వారా రోజుల నుండి మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి వ్యక్తి కూడా తిరిగి మాట్లాడేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. వారే మరలా మీతో మరలా పలకరిస్తారండి. వారు అలా మాట్లాడడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత మీ యొక్క ప్రేమను బయటపెట్టడం కానీ, ఇటువంటివన్నీ కూడా వారు చెప్పాలనుకున్నటువంటి మాటలు బయటపెట్టడం కానీ చేయడం వలన మీ మనసులో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ యొక్క ఉత్సాహం అనేది కూడా తిరిగి వాళ్ళతో వెలుబుచ్చుతారనమాట. అయితే మీ మనసు చాలా నూతనమైనటువంటి ఉత్తేజంతో నిండిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు తెలియకుండానే ఒక ఆనందం అనేది మీ జీవితంలోకి కలుగుతుందండి. శ్రమతో కూడినటువంటి ఫలితాలన్నీ కూడా ఈరోజు మీరు మంచి లాభం అయితే చూడబోతున్నారనమాట. సహచరుల యొక్క సహాయ సహకారాలు కీలకంగా మారబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మీకు లభిస్తాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ రోజున మీకు గణపతి ఆరాధన, శివారాధన బాగా శాంతిని అయితే ఇస్తుందన్నమాట. రాజయోగం కూడా సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా ఈరోజు మీ వైపు రాబోతుందండి. అలాగే ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభం, మీ యొక్క కృషికి తగినటువంటి గౌరవం ఇవన్నీ కూడా మీకు ఏర్పడబోతున్నాయన్నమాట. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు కూడా మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే ఆదాయం గణనీయంగా పెరగబోతుంది. భవిష్యత్తు కోసం ఈరోజు మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి సిద్ధంగా ఉండండి. విష్ణు సహస్రనామం చదవడం అనేది కూడా మీకు ఈరోజు ఎక్కువగా మేలు చేస్తుంది. ఈరోజు విష్ణు భగవానుడి యొక్క పూజ చేయడం, విష్ణు భగవానుడికి తెల్లటి పుష్పాలతో పూజ చేయడం వల్ల కూడా ఈరోజు మీకు అద్భుతంగా కూడా ఉండబోతుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా మీకు ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొత్త లాభాలు మీ ముందుకు రాబోతున్నాయి. హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ రూపంలో మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అన్నమాట. అది కూడా ఒక ఫోన్ కాల్ అంటే ఏదైనా సరే మనకు బాగా పరిచయమైనటువంటి వ్యక్తులు కానీ, మనకు జీవితంలో ఇన్ని రోజులు మనం కోల్పోయినటువంటి వ్యక్తులు ఉంటారు కదా, బంధం, అవి మళ్ళీ తిరిగి కలవడం కానీ ఇవన్నీ కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక శుభవార్త అయితే తప్పకుండా రాబోతుందన్నమాట. అలాగే మీకు కొంత ఊరటనైతే ఇస్తాయండి. అంటే కొంత మీలో ఉన్నటువంటి ఒత్తిడి పూర్తిగా దూరం అవ్వడానికి ఆ యొక్క వ్యక్తి యొక్క పాత్ర అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి కూడా ఈ రోజున మీరు బాగా అందుకోబోతున్నారు. అలాగే భగవంతుడు అనేవాడు ఈరోజు మీకు తప్పకుండా మిమ్మల్ని తప్పకుండా అన్ని విషయాల్లో కూడా చేయి పట్టుకొని మరీ ధైర్యంగా ఉండడానికి మీ చుట్టూనే ఉంటారని చెప్పి తెలుసుకోండి. ఇక ఈ రోజున ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని కూడా చెప్పుకోవాలి. అయితే ఆ సంఘటన ఏంటంటే కనుక ఈ రోజున మీరు తెలుసుకున్నటువంటి ప్రయత్నం ఇప్పుడే చేయండి. ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ముందుగానే ఊహించుకొని ఉంటారు కదండి, మాకు ధనలాభం జరిగితే బాగుండు, మాకు ఏదైనా అదృష్టం రూపంలో భగవంతుడు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు, మాకు ఈ పని చాలా రోజుల నుండి అనుకుంటూ ఉంటాం కానీ సక్సెస్ అవ్వడం లేదు భగవంతుడు అని చెప్పి మీరు అనుకుంటూ నిరుత్సాహంతో ఉన్నటువంటి ఆ పని కావచ్చు. దానిలో ఒక తెలియనటువంటి వినూత్నమైనటువంటి మీకు కూడా అర్థం కానటువంటి మార్పు అనేది ఈ రోజున మీకు చమత్కారంగా అయితే జరగబోతుంది. అది కూడా దైవ నిర్ణయం అని తప్పకుండా చెప్పి గుర్తుపెట్టుకోండి. మనకు ఎంతో మంచిగా ఉన్నప్పటికీ కూడాను, మనం ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడాను భగవంతుడు మనల్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో అయితే సహాయం అనేది చేస్తారండి. రేపటి రోజున ఈ యొక్క SimhaRashi వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5. అలాగే తూర్పు దిక్కు ప్రయాణం, ఉత్తర దిక్కు ప్రయాణం మీకు శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల విషయంలో కొంచెం అప్రమత్తత చాలా అవసరం. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. ఈ రాశి వారి యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు ఇక దక్కవు, తాత్కాలికమైనటువంటి అవకాశాలు లేవు అనేటువంటి ఆస్తిపాస్తులు కూడా ఈరోజు మిమ్మల్ని వరించడం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా కూడా చెప్పుకోవచ్చండి. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన అనేది ఈ రోజున మీరు చాలా ఉత్సాహాన్ని అయితే ఇస్తుందన్నమాట. అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు. స్నేహితులతో కొంత సమయాన్ని కూడా గడుపుతారు.
ఈ రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. చాలా అంటే చాలా మనశ్శాంతిగా మీరు రేపటి రోజున మీ జీవితాన్ని అయితే గడుపుతారనమాట. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే ఈ రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మిమ్మల్ని మీ చుట్టూ ఎవరైనా కానీ కొత్తగా మీతో మాట్లాడాలని చెప్పి కొంతమంది పరిచయాలు ఈ విధంగా ఎదుర్కోబోతున్నాయి. అలా అనుకునేటువంటి పరిచయాలు మీ జీవితంలో ఎలాంటి మార్పును తీసుకురాబోతున్నాయి. ఒక స్నేహబంధమో లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో ఇలా వారు ఏదైనా కావచ్చు, లేదంటే లేకుంటే కాబట్టి ఈ రోజున మీరు మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధం అనేది మీకు నిలబడబోతుందండి. చాలా ఆనందంగా మీ జీవితాన్ని అయితే గడుపుతారనమాట. చూశారు కదండి, ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.